తిన్నారా? ఇంకేంటి విశేషాలు? దీనిపై డబల్ టచ్ చేయండి, లైక్ అనేది వస్తుంది. Welcome to my live. Welcome to my live. బాగున్నారా? తిన్నారా? నేను అందరి లైవ్కి వెళదామంటే నా మెసేజ్ టైం అయిపోయింది. బ్లూ ఉంటేనే వస్తుందన్నమాట. అందుకనే ఒక లైక్ ఇచ్చి వస్తున్నాను అందరికి.
మొత్తం live.
Welcome to my live. బాగున్నారా? తిన్నారా?
ఆ! తిన్నా అన్న ఇప్పుడే.
హ్యాపీ సండే.
Thank you అన్న. ఎలా ఉన్నావు అన్న?
ఏదో గట్లా ఇలా ఎటు పోలేదు, ఇంటికాడ ఖాళీగా ఉన్నాయి, అందుకనే పెడదామని లైవ్ పెట్టినా.
గీతా రెడ్డి గారొచ్చి ఈ లైక్ డన్ ఇండియా అమ్మాయి అనుకుంటా. గుడ్ మార్నింగ్ అన్న. రేణుక మీరు అన్న.
హ్యాపీ సండే.
ఇంకా పూజ ఫ్రెండ్ వచ్చి హాయ్ గుడ్ మార్నింగ్ నాగరాజు గారు అన్నారు.
అవునవును, చదివిన మెసేజ్లు అందుకనే ఆ ప్రతి లైవ్కి వెళ్తుంటాను.
Very good morning friend.
blue కావాలని చెప్పండి, బ్లూ ఇస్తాను.
Dosa dosa. మీరు తిన్నారా tiffin? Ashwini kitchen and lifestyle like good morning అంటున్నారు. వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ హ్యాపీ సండే బాగున్నారా అంటున్నారు మన అన్న.
బ్లూ కావాలంటే చెప్పండి, బ్లూ ఇస్తాను. ఇక్కడ బ్లూ అడుగుగా మొన్న మొన్న వేయలేదు కాబట్టి ఇప్పుడు ఇద్దాం బ్లూ. సరే బ్లూ ఇచ్చినా చూడండి. మొన్న నాకు ఇవ్వడం రాలేదు బ్లూ, నేర్చుకున్నా, అందుకే నేను ఇప్పుడు ఇచ్చిన బ్లూ ఇచ్చిన. మొన్న ఒక ఐదు రోజుల కింద బ్లూ అడిగిర్రు, ఇప్పుడు ఇచ్చిన.
ఓకే.
నాకు ఆ మెసేజ్లు టైం లిమిట్ అయిపోయింది అనమాట. నేను ఎవరు లైవ్కి వచ్చి కామెంట్ చేసినా కనబడట్లేదు. మరి అది యూట్యూబ్ బోర్డు ఎప్పుడు ఇస్తాడో తెలియదు. బ్లూ ఉంటేనే నా మెసేజ్లు కనబడుతున్నాయి, అందుకనే ఒక లైక్ ఇచ్చి వస్తున్నా అనమాట.
గీతా ఫ్రెండ్ నేను సాంగ్ పాడాలా? అమ్మో!
ఎన్నెన్నో జన్మల బంధం మన యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎన్నెన్నో జన్మల బంధం మన YouTube friends. Happy Sunday, welcome to my live.
Nagarjuna గారు, రక్షిత గారు.
బాగున్నారా? తిన్నారా? జరగం.
ఏంటండి నా మెసేజ్ చదవట్లేదు మీ ఇద్దరు? పూజా ఫ్రెండ్ నీ మెసేజ్ చదువుతా నేను నాకు తెలుసు అన్న లైవ్లో ఓకేనా? రోహిణి వచ్చి బుంగుల్ బుంజుల్ అంటున్నారు. హాయ్ హాయ్ రోహిణి గారు, కొత్తగా వచ్చే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఓకేనా? మీరు కాదండి, పక్కన ఉన్న బ్రదర్ ఓకేనా? నేనా నేనా ఓకే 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 గీతా గారు చెప్పండి బాగు.
ఒకసారి నువ్వు ఆయన పెట్టి పెట్టినా నీ పిన్ ఐడి పిన్ చేద్దును.
పర్వాలా పర్వాలా అన్న.
Super support, super support. Welcome to my live. బాగున్నారా? తిన్నారా? అందరికీ హ్యాపీ సండే. వచ్చేయండి కాసేపు సరదాగా కబుర్లు చెప్పండి. సపోర్ట్. నా మెసేజ్ల టైం అయితే అయిపోయింది. నా మెసేజ్లు టైము అయిపోయింది. ఎంత ట్రై చేసినా మెసేజ్ అయితే రావట్లేదు, అందుకని ఒక లైక్ ఇచ్చి వస్తున్నాను. Welcome to my live. బాగున్నారా? తిన్నారా?
చెప్పండి. చెప్పండి. ఓకే. బాయ్ సిస్టర్ అంటున్నారు. ఓకే. ఓకే. అశ్విని గారు. హాయ్ అంటున్నారు నర్సింగ్ కార్తీక్ బ్రో. మీ ఇద్దరు కూడా హ్యాపీ సండే. ఏం తిన్నారు? స్పెషల్ ఏం తెచ్చారు మీ మీరింట్లో అంటున్నారు.
మాదైతే స- సండే స్పెషల్ మాది మటన్. సండే స్పెషల్ మాది మటన్.
హ్మ్. మటన్ వేడి వస్తాంది ఎండకి మటన్ అవసరమా అన్నయ్య? నువ్వు సరిపోయినావు. మాది చికెన్ కర్రీ, లివర్ ఫ్రై, తలకాయ కూర. వా! మాకు ఇష్టం. సూపర్. హ్మ్. ఓకే అన్న గీతా గారు. గీతా గారు మీరు ఎక్కడి నుంచి చెప్పండి? అంటే మీరు నా ఫ్యానా? ఓకే. నా క్లోజ్ బెస్ట్ బెస్ట్‌లీ ఫ్రెండ్ అన్నమాట.
అవును, వాళ్ళకి ఇంకో ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ కి వెళ్ళి సపోర్ట్ చేయండి.
ఓకే.
ఇది ఇంకో ఛానల్, ఇంకో ఛానల్ కూడా ఉంది ఇక్కడ, ఓకే అని ఉంది కదా, వాళ్ళ పేర్లు రావట్లేదు ఇక్కడ, వాల్ పేపర్ చూసి గుర్తుపడుతున్నాను.
హ్మ్.
ఫస్ట్ లో వచ్చి కామెంట్ చేసింది కదా అట్లా.
హ్మ్. హాయ్ హాయ్ రమేష్ ఫ్రెండ్. అన్న గీతా ఛానెల్‌లో పిన్ చేయన్న. చాలా బాగా క్లోజ్‌గా మాట్లాడుతున్నారు. హెవీగా ఓకే.
ఏది అది ఇక్కడ నాకు పేరు తెలవట్లేదు, అందుకనే అర్థం కావట్లేదు ఇక్కడ.
ఆడ ఆరెంజ్ కలర్ శారీతో పింక్ కలర్ జాకెట్ ఉంది చూడు తనే పిన్ చెయ్.
ఆ ఇక్కడ అంటే వీళ్ళది మా ఇది వేరే ఇంకో ఐడి తోటి రాండి. ఉన్నారా లైవ్ లో? వేరే ఐడి తోటి పిన్ చేద్దాం. మరి దీనికి కూడా చేయమంటే చేస్తా, దీనికి కూడా చేయమంటే చేస్తా.
ఆ! బ్లూ ఇవన్నీ ఫ్యాన్ హాయ్ రమేష్ ఫ్రెండ్ ఎలా ఉన్నావు బాగున్నారా? ఎవరైనా బ్లూ కావాలంటే అన్న గిఫ్ట్ ఇవ్వాలంటే ఇచ్చుకోండి ఓకేనా? అన్న బ్లూ ఇస్తారు ఓకేనా? నాకు చెప్పండి అన్నకి నేను చెప్తా. ఒక నిమిషం అన్న. హ్మ్. నేను చిక్కుడుకాయ కర్రీ బువ్వ తిన్నా అన్న. ఓకే. ఓకే రమేష్ ఫ్రెండ్. హ్మ్. ఏం కర్రీ చేస్తారన్న అంటున్నారు రమేష్ ఫ్రెండ్. ఆహ్, ఏంలా దోస రొటీన్ టిఫిన్. ఆఫ్టర్‌నూన్ తినాలి కదా! ఓకేనా? ఆ!
శివ గారు మీరు కూడా ఛానల్ కి హాయ్ పెట్టండి.
సిస్టర్ మీరు కూడా నా ఛానెల్‌కి కదా! అవునవునవును. పూజ ఫ్రెండ్ అవునవును. హాయ్ హాయ్ లక్ష్మీ నాన్నమ్మ ఎలా ఉన్నావు? బాగున్నావా? ఎవరైనా బ్లూ కావాలంటే అడగండి అన్న ఇస్తారు ఓకేనా? నో ప్రాబ్లమ్ ఇబ్బంది ఏం పడొద్దు. No tension okay. అన్న మనలాంటోళ్ళే అందరికి సమానంగా చూసారు.
నేను ఇంగ్లీష్ రాదు కాబట్టి అందరు సపోర్ట్ తీసుకుంటున్నాను, అందుకనే అర్థం చేసుకోండి జరా. నాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి ఇంగ్లీష్ లో ఉన్న మెసేజ్లు చదువుతాడు, అందుకనే సపోర్ట్ తీసుకుంటున్నాను నేను.
<chuckles> Wait అంటున్నారు గీతా Friend.
Super support, super support.
<chuckles>
నా మెసేజ్ల టైం అయితే అయిపోయింది. నేను ఎవరు
లైక్ లెవెన్ అంటున్నారు. ఓకే. ఓకే. ఆయన నాకు మెసేజ్ రారు యాక్చువల్లీ అసిస్టెంట్ లాంటోడన్నమాట అయితే ఆయన. ఆ ఫ్రెండ్ లాంటోని అన్నిటికి మించి. కాకుంటే ఆయన నాకు ఫుల్ సపోర్ట్. ఆయన నాకు చేస్తే నేను చేస్తాను ఓకేనా? హ్మ్. అలా ఉంటుంది గుర్తింపు. మీరు అట్టే సపోర్టింగ్ పెట్టుకోండి. అట్టయితే యూట్యూబ్ ముందుకెళ్తలే పోడు ఓకేనా? హ్మ్.
నాకు ఇంగ్లీష్ రాదు తమ్ముడు. నీకు రాదు నానమ్మ. నువ్వట్టే కాలబడు. ఆయనకి తెలుగు రాదు. చదివేందుకు. నీకు ఇంగ్లీష్ రాదు. ఆయనకు ఉలువే రాదు. సతకు సట సత్యకు లేదా ఛానల్ శశిగా లేదు లేదు లేదండి. ఆల్రెడీ ఛానల్లో గిఫ్ట్ కామెంట్ ఇచ్చినారు. లేదు లేదు. సత్య నా ఫ్రెండు. సత్యకి ఛానలు అంటే సపోర్టర్ ఛానల్ ఉండేది అంటే జస్ట్ సపోర్టర్ లైవ్ వరకే ఉంటుంది. మెయిన్ ఛానల్ కాదు. ఓన్లీ రీల్స్ ఛానల్ మెయిన్ అనుకోండి. ఓకేనా? హాయ్ శశి గారు. హాయ్ హాయ్ సుధాకర్ ఫ్రెండ్, మీకు ఆల్రెడీ గిఫ్ట్ ఇచ్చేసిన ఫ్రెండ్. ఓకేనా? శశి గారు బాగా సపోర్ట్ చేస్తారు. బాగా సపోర్ట్ చేస్తారు. హరి గారి లైవ్కి కూడా సపోర్ట్ చేస్తారు. నాగార్జున గారు మీకు కూడా చేస్తున్నారు. చేయాలి కదండి. ఎందుకంటే ఈరోజు గడిచే టైం మళ్ళీ రారు. టైంని ఏకాభావన చేసుకోవాలి. చెప్పని పూజా ఫ్రెండ్, ఇంకేంటి విశేషాలు? స్పెషల్ ఏంటి? Thanks Shashi bro. Okay okay Sudhakar friend. Okay పర్వాలా. చెప్పాలి చెప్పాలి గాయస్. ఇల్లు బాగుందన్న. హాయ్ హాయ్ క్రేజీ గారు, మీ వైఫా?
మా అక్క జబర్దస్త్ లో చేస్తది మా అక్క.
వామో, ఓకే ఓకే. ఆహా, okay okay. Makeup artist person.
ఆ,
Wow, beautiful girl. Okay.
అట్లా.
జబర్దస్త్లో ఇప్పుడు మేడం
ఆ?
మేడం ఇప్పుడు జబర్దస్త్లో ఉన్నారా?
ఎవరు నేనా?
ఆహా, మేడం మేడం ప్రమీల మేకప్ ఆర్టిస్ట్
ఆ మక్క మక్ మక్క జబర్దస్త్ లో మేకప్ చేస్తుంటది. ఆర్టిస్ట్ వర్క్.
ఇప్పుడు అక్కడే ఉన్నారా అంటున్నా అన్నయ్య, నాకు అర్థం కాల.
ఆడనే ఉంటది, ఈసుపు గూడలనే ఉంటది. అంటే అక్కడ వాళ్ళ వెహికల్ వస్తాయి, ఎక్కించుకుని పోతది. హైదరాబాద్లోనే ఉంటది. ఇప్పుడు ఇక్కడ ఏడ ఉంటది?
ఇల్లు సూపర్గా ఉంది తమ్ముడు అంటున్నారు లక్ష్మీ నానమ్మ మిమ్మల్ని
ఇల్లు ఏదో మామూలుగా ఇగో ఇది.
అంటున్నారు. ఓకే. క్రేజీ గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు. క్రేజీ గర్ల్ పావ్. హాయ్ అండి, కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా? ఆయన ఛానల్కి కామెంట్ ఇవ్వండి, నేను రీబ్యాక్ ఇస్తాను. ఓకే. మీ అన్ననా?
మా అల్లుడు ఆడు.
ఓకే. అటు
నా ఆటో ఆడుంది, ఇయాల పోలేదు ఆటోకి.
సండే కదా, సో హాలిడే.
ఉమ్.
సాంగ్ ప్లీజ్ అండి. అబ్బా! మీరు కూడా ఫ్యాన్ ఏంటి అండి? క్రేజీ గర్ల్ అందరి కోసం సాంగ్ పాడుతున్నా. ఉండండి.
హ్మ్.
బుద్ధమతి పువ్వులు మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ గీటలు, చదువుకునే వయసుండే ఓ బోరిక, చదువుకునే వయసుంటే ఓ భావన, చిన్నం ఉంటుంది నీ ఉండగా, బుద్ధబంతి పువ్వులో మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ గీటలు. వయసు ఉంటే వయసు మమత ఈంచవక, కలిసి ఉండే వయసు మమతకు ఈంచవక, నిన్నితం పలికాము నీ ఉండగా, బుద్ధమంతి పువ్వులో మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ గీటలు, వయసు ఉన్న మనసుకి ఓ పాటదారికి, మనసుండే భావన ఓ పాటదారికి, మనసు నీ విధము నీ పాటికి, ఓ ముద్దబంతి పువ్వులో మూగ భాషలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ గీటలు, ముద్దబంతి పువ్వులో మూగ భాషలు. ఆ ఆ ఆ అయిపోయింది అన్ని. సాంగ్ పాడినా సంతోషమా క్రేజీ గారు? మీకోసం పాడినా. <chuckles> వ్యాక్సిన్ అన్న సూపర్ అంటున్నారు. Okay okay super like done అంటున్నారు. ఓకే ఓకే క్రేజీ గారు సూపర్ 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 అంటున్నారు. ఓకే ఓకే అండి. లైక్ థర్టీన్ అన్న Rajesh Reddy bro, hi bro. One song please. మళ్ళీ ఇంకో సాంగ్ క్రేజీ ఫ్రెండ్. ఓకే మీకోసం పాడతాను. ఏం చేస్తాను చావాలి కదా ఎట్లయినా ఫ్రెండ్స్ కోసం. ఓకే పాడతాను ఫ్రెండ్. ఫ్రెండ్ కోసం నా ఆఖరి సాంగ్ పాడుతున్నా వినని.
అడిగా అడిగా ఎదలో లయనడిగా కదిలే శనమ చెలియేదని నన్ని మరిచా తన పేరును తరిచా మదిని అడిగా తన ఊసేదని నువ్వేదైతే నన్ను ఊహించలేను నా ప్రతి ఊహలోను మిగిలితే నాకది నీలోనే ఉన్న నిన్ను కోరి ఉన్న నిజమై నడిచా జటగా.
Super super song nice super. Blue కావాలని చెప్పండి, బ్లూ ఇస్తాను. సపోర్ట్ మెసేజ్ చేయండి ఎవరైనా సరే. నేను కూడా నా నేను వస్తున్నాను, అందరి లైవ్కి వచ్చి కామెంట్ చేసి వస్తున్నాను. కానీ నా మెసేజ్ లిమిట్ టైం అయిపోయింది. ఆడు యూట్యూబ్ ఎప్పుడు ఇస్తాడో నాకు తెలియదు. మెసేజ్లు పెట్టలేకపోతున్నాను, అందుకనే మెసేజ్లు వెళ్ళట్లేదు. బ్లూ ఉంటే మాత్రం వస్తుంది, అందుకనే ఒక లైక్ ఇచ్చి వస్తున్నాను. నేను మీ ఛానల్ రావట్లేదు అను అనుకోవద్దు, ఒక లైక్ ఇచ్చి అయితే వస్తున్నాను. నాది ఎందుకంటే బ్లూ ఉన్న వాళ్ళకే వెళ్తుంది మెసేజ్, బ్లూ లేకపోతే పోవట్లేదు. ఎంత ట్రై చేసినా రావట్లేదు, మెసేజ్లు రావట్లేదు. అర్థం చేసుకోండి జరా.
గుండె లోటులో ఉంది నువ్వేగా, నా సగమే నా జగమే నువ్వేగా, నీ స్నేహమే నన్ను నడిపే స్వరం, నిన్ను చేరాక అనుకోని ప్రేమ
నా మెసేజ్లు టైము అయిపోయింది, అందుకనే అర్థం చేసుకోండి జరా. లైక్ ఇచ్చి వస్తున్నాను, లైక్ ఇచ్చి వస్తున్నాను, ప్రతి లైవ్కి వస్తున్నాను, లైక్ ఇచ్చి వస్తున్నాను. కామెంట్లు అయితే వెళ్ళట్లేదు, మెసేజ్లు రావట్లేదు. మీరు ఏమన్నా అనుకోండి, నాకైతే మెసేజ్ టైం అయిపోయింది. మీరు రావట్లేదు గీట్లేదు అంటే నా సపోర్ట్ ఎప్పుడు ఉంటూనే ఉంటది.
ఎస్ ఎస్
నేను వస్తుంటాను, లైవ్కి వస్తుంటాను, కానీ లైక్ ఇస్తున్నా కానీ మెసేజ్ పెడితే మీకు అర్థమైద్ది నేను వచ్చేది రాంది. కానీ నా మెసేజ్ టైం అయిపోయింది, లైక్ అయితే ఇచ్చొస్తున్నాను.
అన్న సపోర్టర్ యాక్చువల్లీ, కాకుంటే ఆయన ఇంగ్లీష్ రాదు.
అది టైం అయిపోయింది, మెసేజ్లు టైం అయిపోయింది. బ్లూ ఆ బ్లూ అడుగుతున్నామో ఎవరు ఇయ్యట్లేదు. నాకు బ్లూ ఇవ్వండి నేను సపోర్ట్ చేస్తా అంటే బ్లూ ఎవరు ఇయ్యట్లేదు. ఈ తాప నా షార్ట్ వీడియోకి కానీ చూసి కామెంట్ చేయండి, బ్లూ బ్లూ ఇయ్యమని అడగండి. నేను బ్లూ అదే నాకు బ్లూ ఇవ్వండి, నేను సపోర్ట్ చేస్తా వచ్చి. ఎందుకంటే మెసేజ్లు కనబడట్లే, బ్లూ ఉంటే వస్తుంది, మళ్ళీ బ్లూ లేకపోతే రావట్లేదు. కొంచెం అర్థం చేసుకోండి. నా లైవ్కి అదే మీ లైవ్కి వద్దా అంటే నాకు బ్లూ ఉంటేనే మెసేజ్లు కనబడుతున్నాయి. మళ్ళీ నేను వెళ్ళేటప్పుడు చెప్తా, బ్లూ తీసేయండి.
నేను ఖచ్చితంగా బ్లూ ఇస్తాను ఓకేనా అంటున్నారు. Geetha friend. Okay.
Okay.
Okay friend.
Okay. Okay. నాకు ఎందుకంటే మెసేజ్‌ల టైమ్ అయిపోయింది.
ఆయన చాట్ లిమిట్ అయిపోయింది ఆయన ఫాలోవర్స్ అయిన సబ్‌స్క్రైబర్స్‌కి, ఆయన లైక్స్ మెంబర్స్ చెప్తున్నారు. ఆయన సపోర్టర్ గురించి చాలా చాలా కష్టపడి చెప్తున్నారు. ఎందుకంటే ఆయనకి మీ మీద నమ్మకం అంత ఉంటుంది. <chuckles> ప్రాణం కూడా ఇచ్చేలా ఉంటారాయన. అలా అటువంటోరు పర్సన్స్ మనకి లైఫ్‌లో చాలా సంతోషం. అకౌంట్‌కి అటువంటోళ్ళున్నారు నిజంగానే సీరియస్‌లీ యాక్చువల్‌గా చెప్పాలంటే. రియల్‌గా కూడా అట్టే ఉంటారు. కాకుంటే మనము స్టూడెంట్స్ అయినా, స్టడీస్ అయినా మనము ఆహ్, వదిలేస్తాం మనం మళ్ళీ వద్దనుకుంటాం. కానీ జాబు ఇదంతా ఎక్కువ కష్టంగా చేసేవాళ్ళు జాబ్ ఎడ్యుకేషన్ పరంగా లేకపోయినా కూడా ఎక్కువగా ఏజ్ కష్టపడే వాళ్ళకి ఎక్కువుంటుంది. ఒక ప్రతిభ ఎక్కువుండాలని అర్థం చేసుకోండి ఆయన భావనని ఓకేనా? Like please like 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 అంటున్నారు క్రేజీ ఫ్రెండ్. ఆహ్, పూజ ఫ్రెండ్ ఇప్పటి రెండు సార్లు మెసేజ్ చేశాం. ఇద్దరు ఏం చేస్తున్నారు? చ చ చదువుకున్నారు. పాట పాడుతున్నా అండి.
నే నేనైతే కంపల్సరీగా వస్తున్నాను.
భావన
నేను కంపల్సరీగా వచ్చి ఒక లైక్ ఇచ్చి వస్తున్నాను. నాకు మెసేజ్‌ల టైము అయిపోయింది. బ్లూ ఉంటేనే మీకు మెసేజ్‌లు కనబడుతున్నాయి. లేదంటే కనపడవు. ఇక మీరు ఏమన్నా అనుకోరిగ. <chuckles> నేనైతే కంపల్సరీగా సపోర్ట్ చేస్తుంటాను.
హలో పెడుతున్నా నా లైవ్‌కి ఎందుకు రావడం లేదు మీరు ఇద్దరు? ఓకే వస్తాను ఫ్రెండ్. పూజ ఫ్రెండ్ ఓకేనా? నాకు బ్లూ మాకు బ్లూ ఇవ్వండి. చాట్ లిమిట్ లేదు నాకు కూడా యాక్చువల్లీ. ఓకేనా? ఆయన ఇసిరేసాడు చూడండి. నాకు కూడా చాట్ లిమిట్ లేదు. మొత్తానికి ఇద్దరు చాట్ లిమిట్ లేనోళ్ళమే ఉన్నాం. అన్నయ్య అని అసలు ఇలా ఎసిరేసి ఇచ్చినారు.
ఆరేళ్ళ పాప కోసం బ్రహ్మమొక్కడే పరబ్రహ్మమొక్కడే ముసి ముసి నవ్వులలోన కురిసిన వానలోన బ్రహ్మమొక్కడే. నాకైతే సరిగ్గా పాడటం రాదు. ఏదో ఒకటి అట్లా. ఆ దేవుడి ఆశీస్సులతో మీకంతా మంచే జరగాలని కోరుకుంటూ హ్యాపీ సండే.
ఫస్ట్
మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటది మాకు. మా సపోర్ట్ కూడా మీకు ఎప్పుడు ఉంటది. Super support. హ్మ్.
ఎన్ఆర్ గారు అంటే త తల పట్టుకొని <chuckles> బాధపడుతున్నారు క్రేజీ ఫ్రెండ్.
అందరూ
జోక్ చేశా. నేను అస్సలు లైవ్ పెట్టను. చానెల్ రన్ చెయ్యను. ఓన్లీ మంచి ఫ్రెండ్స్‌కి సపోర్ట్ చేస్తా అంటే అవును తెలుసు. తెలుసు. తెలుసు పూజ ఫ్రెండ్. హ్మ్. హాయ్ నాగార్జున అన్నయ్య అంటున్నారు. Sai Sai lucky triple nine YouTube channel.
నాకైతే మెసేజ్‌ల టైమ్ అయిపోయింది. నాకు బ్లూ అండి. బ్లూ ఇస్తేనే నేనొచ్చి సపోర్ట్ చేస్తుంటాను. ఎందుకంటే నేను లైక్ ఇచ్చి వస్తున్నాను. ప్రతి లైవ్‌కి వెళ్ళి ఒక లైక్ ఇచ్చి వస్తున్నాను. నేను కామెంట్ చేద్దామంటే నే కామెంట్ రావట్లేదు.
హ్మ్.
మెసేజ్‌ల టైము అయిపోయింది. మరి ఎప్పుడు ఇస్తాడో ఏందో తెలవదు. లిమిట్ అయిపోయింది.
అంటున్నారు. My name is Shashivardhan అండి. ఓకేనా?
హండ్రెడ్ పర్సెంట్ స్టాక్ ఛానల్ నాది. Okay. Fourteen like okay okay Sai Lucky గారు ఓకే అండి. ఆ! సు సూపర్ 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 అంటున్నారు. ఓకే ఓకే అండి. ఐదు సార్లు అంటున్నారు సూపర్ ఓకే. చెప్పాలి చెప్పాలి ఇంకా తిన్నారా బ్రదర్? మీరు తిన్నారా? Sai Lucky YouTube channel.
మేమంతా బాగానే ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? మాదైతే సండే స్పెషల్ మటన్. ఈరోజు ఎటు పోలేదు, ఖాళీగా ఉన్నాను.
చెప్పాలి. ఇంక మీరు కామెంట్ చేస్తాం.
ఇంటికాడనే ఖాళీగా ఉన్నాను. అందుకనే.
మరేం లేదు. మేము మిమ్మల్ని ఆదరిస్తాం. మీరు మమ్మల్ని ఆదరించాలి. సో, అంటే కామెంట్ ఇస్తే రిప్లై ఇస్తాం. అదొక్కటి మనం ఓకేనా? ఖచ్చితంగా సపోర్ట్ చేసేలా చేస్తాం. మీ మనస్సు భావన మనం మనస్సు భావన అర్థం చేసుకొని ఉండిపోయేదే కాలం ఓకేనా? మీరు చెప్పాలి చెప్పాలి. ఎన్ఆర్ గారు సూపర్ సూపర్ సాంగ్. ఎన్ఆర్ గారు అన్నారు క్రేజీ ఫ్రెండ్. ఎన్ఆర్ గారు మిమ్మల్ని అన్నారంట. క్రేజీ.
నేనేదో సింగర్ కాదు, ఏదో ఫ్లోలో అలా వచ్చింది, అందుకనే పాడాను. మా సపోర్ట్ ఎప్పుడు ఉంటూనే ఉంటది. మా నా కానీ నా మెసేజ్ల టైము అయిపోయింది. మీరు రావట్లేదు అనుకుంటున్నారు. నేను మీ లైవ్కి వచ్చి ఒక లైక్ ఇచ్చైనా వస్తున్నాను. నేను ఎన్ని పనులు ఉన్నా కూడా లైక్ ఇచ్చి వస్తున్నాను.
అన్న చాట్ మీటు నా లైవ్‌లో.
నేను ఏంటంటే మెసేజ్ చేద్దామంటే మీకు రావట్లేదు. నా లిమిట్ టైం అయిపోయింది. ఈ తాప నాకు బ్లూ ఇవ్వండి, లేకపోతే నా షార్ట్కి వచ్చి బ్లూ బ్లూ ఇచ్చాను అని చెప్పండి. నేను కంపల్సరీ వచ్చి జాయిన్ అవుతాను. ఓకేనా?
అన్న ఆహ్, ఇంకొక పని చేయండి. ఇంగా మీరు సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళకి వాళ్ళ రీల్‌లో బ్లూ బ్లూ పెట్టని వాళ్ళు ఇస్తే ఓకే. ఇయ్యకపోతే మనం ఏం చేయలేం చాట్ లిమిట్ అయిపోయిందని చెప్పారు.
అదే నేను ఆ బ్లూ అదే నేను అడిగినా కూడా షార్ట్ వీడియో పోయి అడిగినా కూడా బ్లూ ఇవ్వండి బ్లూ ఇవ్వండి అంటే ఆ షార్ట్ వీడియోస్ చూసి కామెంట్ చేస్తున్నాను. కానీ అవి ఎగిరిపోతున్నాయి, కామెంట్లు కనబడట్లేదు, కామెంట్లు ఎగిరిపోతున్నాయి.
వాచ్ అవర్ ఎంత అయిందంటున్నారు. నన్నా పక్కన పర్సన్నా మీలో ఎవరు నాకు చేస్తున్నారు
నా వాచ్ అవర్స్ అయితే కాలేదు, నేను చాలా కష్టపడాలి ఇంకా.
పేరు పెట్టి చెప్పండి కన్‌ఫ్యూజ్ అయిపోతున్నాం ఓకేనా?
ఎందుకంటే అంటే యూట్యూబ్ గురించి చెప్పకూడదంట, ఛానల్ కి ప్రాబ్లం అయిద్దంట. అసలు వాచ్ అవర్స్ కూడా మాట్లాడొద్దంట యూట్యూబ్ లో. కొన్ని కొన్ని విషయాలు లైవ్ లో చెప్పకూడదు, ఎందుకంటే ఉన్న వాచ్ అవర్స్ తీసేస్తారంట.
ఉలువే లేదు. నాకైతే ఉలువే పోటాడి తగ్గుతా అని చెప్పే కొద్దీ ఇంగా నా అకౌంట్ చూస్తున్నారు కంపెనీ వాళ్ళు. చాలా అబ్జర్వ్ చేస్తున్నారు. ఆయన అకౌంట్ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. So, don't please YouTube companies మాట్లాడద్దని ఓకేనా? ఇది ఒక ఎంటర్‌టైన్‌మెంట్ లైఫ్ కాబట్టి ఎంటర్‌టైన్‌మెంట్ లైఫ్ వరకు ఉంటది. ఓకే. షార్ట్ వీడియోలు బ్లూ ఎలా ఇవ్వాలి? బ్లూనా? ఏంలా ఇప్పుడు నేను మీ మీ
క్రోమ్ లో క్రోమ్ లో పోయి ఇవ్వండి, అది యాప్ ఉంటది కదా, యాప్ ద్వారా ఇయ్యొచ్చు. వైట్ స్టూడియో.
అన్నయ్య, అన్నయ్య నేను చెప్తాను. అన్నయ్య నేను చెప్తాను వెయిట్ కూల్ కూల్ అన్నయ్య.
సరే.
ఇప్పుడు సాయి లక్కీ గారు ఇప్పుడు మీరు ఆహ్, నేను మీ షార్ట్ వీడియోకి ఐఎన్ పెడతాను కదా! త్రీ డాట్స్ ఉంటాయి పక్కన. అది నొక్కి యాడ్ యాస్ మోడరేట్ అని ఉంటుంది. అది నొక్కేసి స్టాండర్డ్ కొట్టండి. అందులో కూడా ఆప్షన్ ఉంటుంది. ఓకేనా? సింపుల్. హ్మ్.
ఆహ్, చాట్ డబ్ల్యూ ఎలా ఇవ్వాలి చెప్పేసిన. ఓకే. గీతా ఫ్రెండ్ ఎస్ఆర్ గారు పక్కనున్న వారు కూడా నాకు పిచ్చి ఫ్యాన్ అండి. ఈ సాంగ్‌కి అక్క అక్కలైలో విన్న సాంగ్ మీరు పాడే విధానం super. Okay. Okay. Geetha friend నాకు నా మీ పిచ్చి దిల్‌కే ప్యార్ కే fan. Okay. Okay. Lovely fan. Okay. అంటే లవర్లీ ఫ్రెండ్ అన్నమాట. ఓకే. హ్యాపీ హ్యాపీ అండి.
ఓకే. ఓకే.
హ్మ్. సాయి కుమార్ గారు నమస్కారం సార్. కసిరాజు గారు అంటున్నారు. నవ్వుతూ బ్యాట్ తీసుకొచ్చిన బ్యాట్ బాలు. సరే ఓకే. ఓకే. హాయ్ హాయ్ సాయి lucky గారు. అవునా? అవునండి. ఓకే. ఒకసారి చూడండి ఇప్పుడే మీకు తెలుస్తుంది. సక్సెస్ అయితే మళ్ళీ ఇప్పుడే కామెంట్ పెట్టండి. ఇక్కడే ఉంటా. తెల్ అంటే డన్ అయిపోతుంది. ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మీరు బ్రేకప్ చేసి మీకే తెలియదు. బ్రేకప్ చేయకపోతే ఖచ్చితంగా మీకు ఎడ్రో అప్డేట్స్ ఉంటుంది. ఓకేనా? హాయ్ నాగార్జున అన్న అంటున్నారు సాయి కుమార్. లైక్ డన్ అంటున్నారు. Okay. Okay. Sai Kumar bro. Okay అంటున్నారు సాయి లక్కీ గారు. ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు ఎవరికైనా బ్లూ ఇచ్చి చెక్ చేయండి. ఒకసారి ట్రై చేయండి, మీకు తెలుస్తుంది. క్రికెట్ గ్రౌండ్‌లో ఉన్నా అంటున్నారు.
ఒక్క నిమిషం ఫోన్ వస్తుంది నాకు.
మావ అంటున్నారు. ఓకే. ఓకే మావ ఆరారు. చెడు Balmoor sir. What is name? My name is Shashwat crazy friend. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ స్టార్ కొట్టండి, ఛానల్ వస్తుంది. ఓకే. యాక్చువల్ నా ఛానల్ ఓపెన్ చేయాలని నాకు లేదు. అన్న అన్న అన్నంతో మాట్లాడతామని వచ్చిన. ఎందుకంటే అన్నతో మాట్లాడకపోతే నేను ఉండలేను. ఆయనతో ఏదో ఒకటి మాట్లాడితే కనీసం కాలక్షేపం ఉండి సపోర్ట్ కోసం రాలేదు. సపోర్టింగ్ ఇష్టం ఆయన సపోర్టింగ్ వాళ్ళని రాలేదు. కాకుంటే ఆయనతో మాట్లాడితే నాకు ఆనందం ఉంటుంది. ఒక భావన వచ్చినట్టయితేనే చాలామంది రన్ అవుతుంది అకౌంట్ గుర్తుపెట్టుకొని, లేకపోతే లేరు వేస్ట్ అకౌంట్ ఉన్నా. ఓకే. అన్న స్టక్ అయిపోయింది. నాగార్జున అన్న. హ్మ్. అన్న కాల్ వచ్చినట్టుంది. ఓకే. ఆ! రెండు ఒక్క పళ్ళు చెప్పుకోవాలి చెప్పు. లైక్ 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 అంటున్నారు క్రేజీ ఫ్రెండ్స్. శివసాయి ఫ్రెండ్స్ tiger hi అంటున్నారు క్రేజీ ఫ్రెండ్ హాయ్ అండి. చెప్తా చూడండి. నాగార్జున స్టక్ అయిపోయాడు రాజా. అవునవును ఆయన కాల్ వచ్చినట్టుంది. ప్లీజ్ లైక్ అంటున్నా crazy friend. Okay okay friend. చెప్పాలి గాయస్ ఇంకా. హాయ్ క్రేజీ గారు అంటున్నారు Sai Kumar friend. Like like అంటున్నారు మనోరు మన నాగార్జున అన్నయ్య స్టక్ అయిపోయారు. లేకపోతే బ్లూ ఇచ్చిన. ఓకే ఏమనుకోద్దు.